హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఇవాల్టి మన స్పెషల్ తెలుగువారి బంతి భోజనాల్లో వడ్డించేటటువంటి దోసకాయ పచ్చడిని రోట్లో దంచి చూపిస్తున్నానండి. ఎంతైనా మన తెలుగు వాళ్ళకి roti pachadi అంటే ఒక ఎమోషన్, అవునా కాదా? నేను చూపిస్తున్న తీరులో pachadi చేశారంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అమృతంలా ఉంటుందండి. ముఖ్యంగా రాగి సంగట్లోకి రుచి అనేది మామూలుగా ఉండదండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ pachadi తయారు చేసుకోవడానికి ముందుగా ఒక దోసకాయ తీసుకొని ఆ దోసకాయ పైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా తీసేసుకొని లోపల గింజలను కూడా తీసి ఒకసారి చేదేమైనా ఉంటుందేమో దోసకాయని చెక్ చేసుకొని ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్లోకి ఒక నేను 10-15 దాకా మిరపకాయలను వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు pachadi తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్పు దాకా పల్లీలను వేస్తున్నానండి. ఈ పల్లీలు సుమారుగా ఒక 100 గ్రాముల దాకా ఉంటాయి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ పల్లీలని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటన్నిటిని కూడా చక్కగా వేగేంత వరకు వేపుకోండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 6-7 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, చిన్నవి 2 అల్లం ముక్కల్ని వేసుకొని మరొకసారి వేయించుకోండి. ఇలా వేయించుకొని అన్నీ కూడా చక్కగా ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి అదే కడాయిలోకి మరొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్లో పచ్చిమిర్చి వేసినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. పచ్చిమిర్చిని కూడా ఇలా కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా ఇదే స్టేజీలో వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కడాయి పైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలు అనేది ఒక 60% వరకు ఉడికి పైన స్కిన్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేరొక వైపుకి తిప్పుకొని మరొక నిమిషం వరకు వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి. రోటి పచ్చళ్ళలోకి కొంచెం కచ్చపచ్చగా వేపుకుంటేనే pachadi టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి.
ఇప్పుడు నేను అయితే pachadi రోట్లో దంచుతున్నానండి. కాబట్టి రోల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మీరు రోల్ అవైలబుల్గా లేనట్లయితే మిక్సీ జార్లో ఒకదాని తర్వాత ఒకటి నేను రోట్లో ఎలాగైతే దంచానో అలాగే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ముందుగా అయితే వేరుశనగ పప్పును వేసుకొని బరకగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే వాటర్లో వేసి నానబెట్టుకొని వేయండి. ఆ తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా పచ్చిమిర్చి ఉంటాయి కదండి, వాటిలో నుంచి ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని సపరేట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా దనిగేంత వరకు దంచుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న పచ్చిమిర్చి చింతపండు మొత్తం కూడా వేరుశెనగ గుళ్ళల్లో కలిసి చక్కగా మెదిగిపోవాలన్నమాట. ఇలా బాగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత నిదానంగా దంచుకోవాలండి, ఎందుకంటే చిల్లి మన కంట్లో పడతాయి కాబట్టి నిదానంగా దంచుకోవాలి. చూడండి, pachadi మొత్తాన్ని కూడా ఇలా బరకగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు ఉంటాయి కదండి, వాటిని వేసుకోండి.
పుదీనా కావాలమ్మా కొద్దిగా.
దోసకాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చడిని ఎక్కువ దంచకూడదండి, కచ్చపచ్చగా దంచుకోవాలి. మనకి పచ్చడిలో దోసకాయ ముక్కలు ఎక్కువ దంగితే టేస్ట్ బాగుండదండి. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే పంటి కింద తగులుతూ బాగుంటుందన్నమాట టేస్ట్. ఇలా దంచుకున్న తర్వాత ఫైనల్గా అయితే పచ్చడిని కొంచెం పైకి సపరేట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఎర్రగడ్డ వేసి దంచుతాం కాబట్టి మామూలుగా పచ్చడిలోనే వేసేస్తే ఎర్రగడ్డలు దనగవండి. కాబట్టి ఇలా సపరేట్ చేసి ఎర్రగడ్డ కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని కచ్చపచ్చగా మరొకసారి దంచుకోండి. ఇలా దంచుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. pachadi అనేది ఎక్కువ దనకూడదండి, ఇలా బరకగా దంగితేనే మనకి pachadi అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బరకగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ pachadi మొత్తాన్ని కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా pachadi మొత్తాన్ని కూడా గిన్నెలోకి వేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే ఇలాగైనా తినొచ్చు, లేదంటే తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా పచ్చళ్ళు అసలైన టేస్ట్ తెలియాలంటే మనకి తాలింపు పడితేనే కదా. సో ఇప్పుడైతే ఈ పచ్చడికి నేను తాలింపు అయితే వేసి చూపిస్తానండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి.
ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 2-3 కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువని పొడి వేసుకొని తాలింపు మొత్తం కూడా బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఇలా తాలింపు మొత్తం కూడా చక్కగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని తాలింపులో వేసుకొని వెమ్మటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి ఈ పచ్చడి అనేది తాలింపులో వేగితే అంత బాగుండదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత పచ్చడి మొత్తం కూడా తాలింపులో కలిసేటట్లు బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండి వెడ్డింగ్ స్టైల్ dosakaya pachadi తయారైందండి. ఈ pachadi ఎంత కమ్మగా ఉంటుందంటే నేనైతే వారానికి ఒకసారైనా ఈ pachadi చేసుకుంటానండి. చాలా బాగుంటుందండి. ఈ pachadi చేసిన రోజైతే నేను రాగి సంగటి తప్పకుండా చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.